హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక తోటలోకి అయితే వచ్చి బర్రెల దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. బర్రెలు అయితే మంచిగా స్నానం చేస్తున్నాయి చూడుర్రి, చల్లగా. ఇగో మా అమ్ములు చూడు వాడున్నారు. నిమ్మెట్నా
నువ్వు పెట్టు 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 చూస్తా.
ఇల్లాకట్లక్క అవుతుందంట. ఇక పెడుతున్నా చూడు, దగ్గర లేవు మరి ఈ బర్రెలు. దా బర్రెదా, ఏ భయ్యా ఇడిగిరా. అమ్ములక్క భయ్యని పిలిచాలి ఇక. వస్తలేవు, దానికి ఆ దూరం ఉంది, ఆ పడతలే నీళ్ళు. దగ్గరికి రావే బర్రే. మామూలు భయ్య రా అన్నట్టు నేను భయ్య రా అని పిలుస్తున్నా. అగో చిన్న దుడ్డు అయితే అక్కడ.